మేడం, ఏ Date లో పుట్టిన వాళ్ళకి అప్పుల బాధలు బాగా ఉంటాయి, ఈ Date లో పుట్టిన వాళ్ళకి అప్పులు ఉండవు అనేసి చెప్తుంటారు. నిజంగానే ఈ Date కి అప్పులకి సంబంధం ఉంది అంటారా? న్యూమరాలజీ అసలు ఏం చెప్తుంది? అప్పులకి డేట్ ఆఫ్ బర్త్ కి సంబంధం ఉందంటారు? ఒక్కసారి తెలియచేయండి.
తప్పకుండా అమ్మా. నా అనాలిసిస్లో, నా సర్వీస్లో, నా రీసెర్చ్లో నేను అథెంటికల్గా చెప్పగలిగే విషయం, not only అథెంటికల్ అండి, 100% చెప్పగలిగే విషయం. నెలలో 31 డేట్స్ ఉంటే కనుక 10వ తారీఖులో పుట్టిన వాళ్ళకి ఎప్పుడూ అప్పులే ఉంటాయండి. ఎప్పుడూ అప్పులే ఉంటాయి. ఒకదాన్ని తీర్చడం కోసం ఒకటి, ఒక లోన్లోంచి ఇంకో లోన్కి అవసరం ఉన్నా లేకపోయినా ఎవరన్నా ఇస్తానంటే దాన్ని ఏమంటారు, ఎగిరి గంతేసి తీసేసుకుంటుంటారు. పోనీ దాన్ని వాళ్ళు తెలివిగా మేనేజ్ చేసుకుంటూ కొంచెం డబ్బును పెంచుకుంటే పర్లేదు, ఇది చెయ్యరు వీళ్ళు. అది ఖర్చు అయిపోతుంది, తిరిగి మళ్ళీ అప్పుల ఊబిలోకి చిక్కుకుపోతూ ఉంటారు. 31 డేట్స్లో 10 అనే డేట్ మాత్రం డబ్బు విషయంలో కుప్పిగంతులు వేయటం, పడిపోవటం చేసేస్తూనే ఉంటుంది. డబ్బు విషయంలో చాలా నిక్కచ్చిగా ఉండే నెంబర్ చెప్తానండి, 22. వీళ్ళు అంచనా వేసి అప్పు చేస్తారు, అంచనా తప్పదు. చేతిలో డబ్బుంటేనే ఏదైనా కొంటారు. ఇన్స్టాల్మెంట్స్, బ్యాంకు లోన్ ఇస్తుంది కదా అని తీసుకోవటము, శాలరీని మొత్తాన్ని లోన్లకి కట్టేసేయటము, ఇవి 22 చేయదు. కానీ నేను చెప్పినట్టుగా 10 మాత్రం ఇస్తానంటే ఎగిరి గంతేసి తీసేసుకోవడం, నెలంతా కష్టపడినా ఫస్ట్కి వచ్చేసరికి ఏమీ ఉండదు. దీనికి సరైన ప్లానింగ్ లేదందామా అంటే ఆ 10లో ఉన్న లక్షణమే అదండి. ఎందుకంటే 1 పక్కన 0 ఉంది కాబట్టి. ఇదే లక్షణాలు ఉన్న 20 మాత్రం కాస్తంత ఆచితూచి తీసుకుంటుంది. అంటే బయట ప్రైవేట్ వ్యక్తుల దగ్గర మాత్రం లోన్ తీసుకోదు, బ్యాంకు దగ్గరే తీసుకుంటుంది. కొద్దో గొప్ప కష్టపడు, తలకిందులుగా అయ్యో కట్టేయగలుగుతుంది. వేరే 30 తీసుకున్న రూపాయిని 10 రూపాయలుగా చేస్తుంది. చూడండి, మనకి ఉన్న 31 డేట్స్లో 10 ఏమో మనీ విషయంలో మ్యాక్సిమం లో అండి, నెగిటివ్. 20 ఏమో కొంచెం అటు ఇటుగా ఉంటుంది, న్యూట్రల్ అనొచ్చు. 30 మాత్రం తెలివైంది, ఏం చేస్తే అనేది ఆలోచించగలదు. ఇంకొక నెంబరు కొద్దో గొప్ప ఇబ్బందులు పడే నెంబరు మనీ విషయంలో 4. 4 కూడా ముందు ఆలోచన తక్కువండి. ఎప్పుడో 10 ఏళ్లకి వచ్చే ఆదాయాన్ని ఈరోజు లెక్కను కట్టేసి లెక్క రాసుకొని కూర్చుంటుంది. మీ చేతిలో లేనటువంటి 10 ఏళ్ల కాలానికి మీరు లెక్కలు రాయటం అది తెలివైన పని అంటారా? కాబట్టి 4లో పుట్టిన వాళ్ళు, 4 డేట్ ఆఫ్ బర్త్గా ఉన్న వాళ్ళు, డెస్టినీ 4గా వచ్చిన వాళ్ళు మనీ విషయంలో 10 ఏళ్ల లెక్క కాదు, ఒక ఏడు లెక్క కూడా వేయకండి.
మీకు గన్ షాట్గా ఉంటేనే ఏదన్నా చేసుకోండి. 10కి మనం ఎన్ని సూత్రాలు చెప్పినా వేస్ట్ అండి, ఎన్ని సూత్రాలు చెప్పినా వేస్ట్. బట్ ఇదే నవంబర్లో 10లో పుట్టారనుకోండి, వీళ్ళు అప్పు అంటే భయపడిపోతారు, చెయ్యరు. అంటే 12 నెలల్లో వచ్చే 10లో నవంబర్ 10 మాత్రం అప్పు చెయ్యదు. బ్రహ్మాండంగా కుప్పిగత్తులు వేసేటటువంటివన్నీ మిగిలిన నెంబర్లే 10లో పుట్టిన వాళ్ళు. ఎందుకంటే గడియారంలో టైం ఎలాగైతే తిరుగుతుందో మనీ గురించి వీళ్ళ టెన్షన్స్ కూడా అలాగే తిరుగుతూ ఉంటాయి. వీళ్ళకి మీరు పెద్ద లంసంలో మనీ ఇవ్వండి, నెక్స్ట్ డే వెళ్ళి మీకు ఏమన్నా అవసరం ఉందా, డబ్బు ఇవ్వనా, నా దగ్గర ఉంది అని అడగండి, తీసేసుకుంటారు. వాళ్ళ ఆలోచన విధానం అలాంటిది. టెంప్ట్ అయిపోవడం 10లో ఉన్న మైనస్ అనమాట. అన్ని 10లు కాదండి, కొన్ని 10లు మాత్రం దారుణంగా టెంప్ట్ అయిపోతాయి, అన్నిట్లోకి ముందడుగు వేసేస్తూ ఉంటాయి, మనం చేసేద్దాం అనుకుంటాయి. వీళ్ళకి అదృష్టం కలిసి రాదు. న్యూమరాలజీలో 10 అనే దాన్ని మేము మనీలో రివర్స్ నెంబర్గా చెప్తూ ఉంటాం. సో 10లో పుట్టిన వాళ్ళు, ఆల్రెడీ 10లో పుట్టి పెరుగుతున్న వాళ్ళు ఒకసారి మీ మనీ స్టేటస్ని కొంచెం చూసుకోండి. ఎందుకంటే 10 ఇంట్రెస్ట్కి డబ్బులన్నింటినీ ఖర్చు పెడుతుంది, తనకంటూ మిగిల్చుకోలేదు. వేరాజ్ నవంబర్ 10 అనేది ఇంట్రెస్ట్కి పెద్దగా డబ్బులు ఖర్చు పెట్టదు, సేవింగ్స్లో ఉంటుంది. 10 అనేది ఒకటే నెంబరు, కానీ మనీ విషయంలో నవంబర్ 10 మాత్రం అదృష్టం. బట్ 4 అనేది ఉంది చూశారు, 12 నెలల్లో వచ్చే 4 కూడా మనీ విషయంలో కుప్పిగంతులు వేసేస్తూ ఉంటుంది. ఇంకా డీటెయిల్గా చెప్పాలంటే చాలా చెప్పాల్సి ఉంటుంది, మళ్ళీ టైం వచ్చినప్పుడు చెప్పుకుందాం.
అలాగే మ్యామ్, ఏ నెంబర్లో పుట్టిన వారికి అంటే ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళకి ఎలా ఉంటుంది, అప్పుల బాధలు రాకుండా ఉండాలంటే ఏ నెంబర్ వాళ్ళు ఏం చేయాలి అనేది కూడా చాలా చక్కగా వివరించారు ma'am. Thank you so much.